ఒకవైపు సంక్రాంతి సంబరాలు ముగింపుకు వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మటుకు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భిన్నమైన పక్షాలు, మరీ ముఖ్యంగా నాయకత్వం వహిస్తున్న తెలుగుదేశం పార్టీ, ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన, వీటికి సంబంధించి వాటి వ్యూహ ప్రతివ్యూహాలు ఒక రేంజ్కు చేరుకున్నాయేమో అని సందేహం కలుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే ఆయన కుమారుడు మంత్రి, తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ వీళ్ళంతా నారావారిపల్లికి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు తన రివాజు ప్రకారం ఆయన కాసేపు వేడుకల్లో పాల్గొన్న తర్వాత రకరకాల పథకాలు, చర్చలు వీటిలో మునిగి తేలాడు. అవన్నీ మీడియాలో కూడా వచ్చాయి. లోకేష్ విషయానికి వస్తే మటుకు వీటిని అందుకుంటూనే ఆయన తన పార్టీ వాళ్లకు సంకేతాలు ఇవ్వడము, సందేశం ఇవ్వడం అన్న దాని మీద కేంద్రీకరించినట్టు కనిపిస్తుంది. ఉదయం నుంచి మీడియాలో ప్రసారం అవుతున్న ఆయన వ్యాఖ్యలు చూస్తే ఆయన చెప్పకుండానే తమ పార్టీ యొక్క ప్రాధాన్యత, అలాగే తమ భవిష్యత్ ఎలా ఉంటుంది, అలాగే తమ గురించి పాలనలో కొన్ని లోపిస్తున్నాయి, లేకపోతే ఒక విధంగా అసౌకర్యంగా అనీజీగా ఉన్నారు, ఇలాంటి అభిప్రాయాలకు గట్టి సమాధానం ఇవ్వాలని భావించినట్టు కనిపిస్తుంది. నిజంగా అయితే నిశ్శబ్దం ఛేదించాడు ఇట్లాంటివి కూడా చెప్తున్నారు. నిశ్శబ్దం ఛేదించడం కాదు కానీ ఆయన అయితే నిశ్శబ్దం వీడి సూటిగా బయటకు వచ్చారు. అందులో చాలా ముఖ్యమైన అంశం పెద్దన్న పాత్ర వహించాలి, కూటమిలో మనం ప్రధాన శక్తిగా ఉన్నాం కాబట్టి పెద్దన్న పాత్ర వహించాలి అని చెప్పడం. నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీకి ఉన్న స్థానాలతో పోలిస్తే జనసేనకు చాలా తక్కువ, బీజేపీకి అసలే తక్కువ. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కానీ రాష్ట్రంలో పూర్తిగా చంద్రబాబు నాయుడు, ఆయన నాయకత్వం, దీని గురించి వేరే రెండో ప్రశ్న లేదు ఎన్డీఏలో. అయితే అదే సమయంలో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, జనసేన అధినేతగా, అలాగే ఒక సామాజిక వర్గానికి చాలా ఇష్టమైన నాయకుడిగా దూసుకుపోతున్నప్పుడు చాలా విషయాల మీద ఆయన సూటిగా అభిప్రాయాలు చెప్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో రాజకీయంగా వ్యాఖ్యలు చేస్తున్నారు, కొన్నిసార్లు ఆ ఘటనా స్థలంలో ప్రత్యక్షం అవుతున్నారు. అలాగే ఇటీవల కాలంలో పాలనాపరమైన సమీక్షలు, లేకపోతే ఇన్వెస్టర్సు, లేకపోతే ఎన్విరాన్మెంట్, ఇట్లాంటి అంశాల్లో కూడా చాలా క్రియాశీలంగా ఉండటము, కొన్నిసార్లు వచ్చిన ఫిర్యాదులను అందుకోవడానికి రంగంలోకి వెళ్ళటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో అయినా కాకపోయినా లోకేష్ అభిమానులనండి, అనుయాయులనండి, తెలుగుదేశం వర్గాలు అంటే సీనియర్స్ కాకుండా తర్వాత ఉన్నటువంటి యువ నాయకత్వం, వీళ్ళందరిలో పవన్ కళ్యాణ్ ఎక్కువగా ఈ జనాకర్షణ పొందుతూ ఉన్నాడు. ఫోకస్ పవన్ కళ్యాణ్ మీదకి షిఫ్ట్ అయిపోతూ ఉంటే మనం పెద్ద పార్టీగా ఉండి నాయకత్వం వహిస్తూ మనం వెనకబడిపోతున్నాం. అందులో చంద్రబాబు నాయుడు ఆయన వయస్సు, ఆయన సీనియారిటీ నుంచి ఆయనకు వచ్చిన సమస్య లేదు, కానీ యువ నాయకుడిగా, కాబోయే నాయకుడిగా రావాల్సినటువంటి లోకేష్ మీద ఉండాల్సిన ఫోకస్ పవన్ కళ్యాణ్ మీదకి వెళ్తుందన్నటువంటి ఒక సందేహము, కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి. ఆ మేరకు చాలా తీవ్రంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీటన్నిటికీ జవాబు లోకేష్ చెప్పాడు అనుకోవాలి. దీన్ని ఎవరన్నా కోల్డ్ వార్ అనొచ్చు, లేకపోతే స్ట్రాటజీ వార్ అనొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ పరిస్థితిని అయితే ఇది ప్రతిబింబిస్తుంది. మనం పెద్దన్న పాత్ర వహించాలి, నడిపించాలి, Telugu Desam is leading force, Telugu Desam కీలకమైంది అనే సందేశం ఆయన తప్పకుండా చెప్పారు. రెండోది రెడ్ బుక్. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల రెండు నెలల వరకు లోకేష్ రెడ్ బుక్ ఇవి మార్మోగుతూ వచ్చాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు, మీడియా ప్రతినిధులు కూడా ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ వచ్చారు. ఈయన కూడా ఎక్కడికి వెళ్ళినా రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ ద్వారా రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రకారం చట్ట ప్రకారం పనులు జరుగుతాయి ఇలా చెప్తూ వచ్చారు. చాలా పట్టణాల్లో, నగరాల్లో రెడ్ బుక్ను కటౌట్లు తీసి ఫ్లెక్సీలు కటౌట్లు కూడా పెట్టారు. సో ఇది రాజ్యాంగ విరుద్ధం, రెడ్ బుక్ ఎలా వస్తుంది, రాజ్యాంగం ప్రకారం జరగాలి కదా అన్నట్టుగా వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడారు. ఒక్కసారి కక్ష సాధింపు రాజకీయాలంటూ మొదలైన తర్వాత నీవు నేర్పిన విజయ నీరజాక్ష అని వైసీపీ వాళ్ళు అనే అవకాశం లేకుండా పోయింది. కానీ లోకేష్ విషయానికి వస్తే ఆయన కొద్ది రోజులుగా రెడ్ బుక్ గురించి ప్రస్తావించట్లేదు. అంటే చాలాసార్లు చెప్పానని ఆయన మానేసి ఉండొచ్చు. చాలా ఆసక్తికరంగా ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా ఒక రెడ్ బుక్ బయటికి తీశారు. ఆయన పులివెందుల్లో అక్కడ డిఎస్పీని పిలిచి నాయక్ ఒక విధమైన హెచ్చరిక చేయడం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, ఏమనుకుంటున్నారో, ఎప్పుడు వీళ్ళే ఉంటారా, ఇలా మాట్లాడడం. ఇంకా అనేక చోట్ల ఈ ప్రతినిధులు, అధికార ప్రతినిధులు లేకపోతే ముఖ్యంగా అధికారుల గురించి మాట్లాడటం, వైసీపీ నాయకులు మాజీ మంత్రులు కూడా అక్కడక్కడ చేయటం, వీటన్నిటి ద్వారా జగన్ రెడ్ బుక్ తీశాడు అంటే లోకేష్ రెడ్ బుక్ కొంచెం విశ్రాంతి ఇస్తే జగన్ రెడ్ బుక్ తీస్తున్నాడు, ఈ హెచ్చరికలు జారీ చేయడం ప్రారంభించారనే అభిప్రాయం కలిగింది. బహుశా నేను కూడా అలాంటి వ్యాఖ్యానం చేశాను. బహుశా దీని ప్రభావం వల్ల కూడా కావచ్చు, అంటే జగన్ ఇలా మాట్లాడిన ప్రభావం వల్ల కావచ్చు, లోకేష్ చాలా సూటిగా రెడ్ బుక్ యథాతథంగా ఉంది, దాంట్లో ఏ ఏ అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఫాలో అప్ చేస్తాము, ఎవరెవరు తప్పులు చేశారో, ఎవరెవరు చట్ట ప్రకారం దొరికిపోయారో దొరికిపోతారో వాళ్ళెవరిని వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదు అని మళ్ళీ ఒకసారి ఆయన రెడ్ బుక్ను బయటికి తీసి మేమేం మెత్తబడలేదు అని. దీనికి ఇంకో కారణం కూడా ఉంది, బయటి వాళ్ళని మించి అంతర్గతంగా అసంతృప్తి. రెడ్ బుక్ వాడుతున్నారు అని వైసీపీ వాళ్ళు గొడవ చేస్తే రెడ్ బుక్ అని ఇవన్నీ చెప్పారు, కానీ ఇంతవరకు ఆ అధికారిని పట్టుకోలేదు, ఈ అధికారి మీ చర్య తీసుకోలేదు. ఈ విధంగా టీడీపీ అనుకూలమైన వాళ్ళు, ఎన్డీఏలో వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. వీళ్లకు నాయకుడు ఉప సభాపతి, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు తన మీద కస్టోడియల్ టార్చర్, చిత్రహింస చేసినటువంటి అధికారుల మీద ఎందుకు చర్య తీసుకోలేదు, వాళ్ళలో ఒకరిని ప్రత్యేకించి ఎందుకు మినహాయిస్తున్నారు అనేటటువంటి మాట ఆయన ప్రతి చోట మాట్లాడుతూ వస్తున్నారు. ముఖ్యంగా సునీల్ కుమార్ గురించి, పివి సునీల్ కుమార్, మిగతా వాళ్ళ మీద ఏదో యాక్షన్ తీసుకున్నారు.
సునీల్ కుమార్ను కూడా పక్కన పెట్టారే కానీ ఎలాంటి చర్య కానీ అదేం ప్రారంభించలేదు. దానికి తెలుగుదేశం కారణాలు తెలుగుదేశం పార్టీకి ఉండొచ్చు, ఆయన యొక్క సామాజిక నేపథ్యము, ఇతర కారణాలు, తర్వాత ప్రత్యక్ష పాత్రకు ఆధారాలు ఉన్నాయా లేదా, ఇలాంటి కారణాలు. ఏదైనా రఘురామకృష్ణరాజు మటుకు పట్టువదలని విక్రమార్క మహారాజులాగా దీన్నే దీన్నే చెప్తూ వచ్చేసరికి దీనికి ఏదో ఒక సమాధానం ఇవ్వాల్సిన అగత్యం ఏర్పడింది తెలుగుదేశం నాయకత్వానికి. చంద్రబాబు నాయుడు వరకు 2-3 సార్లు చెప్పారు, ఎవరిని మేము ఉపేక్షించాం, కానీ అలా అని చెప్పి మేము అందరి మీద చర్య తీసుకుంటే ఎట్లా, ఎవరో ఒక అధికారులు అంటూ ప్రభుత్వం నడపడానికి కావాలి కదా, ఉన్న వాళ్ళని పరిశీలించుకుంటూ ఇలా వెళ్తామని. కానీ ఈ సమాధానం సంతృప్తి కలిగించలేదు. కలిగించకపోవడం మామూలు వాళ్ళకి కాదు, లేకపోతే మీడియాలో వ్యాఖ్యలు రావటం కాదు. చాలా కీలకంగా గత ప్రభుత్వంలో రోజువారీ నిత్యావధానిలాగా మాట్లాడుతూ వచ్చినటువంటి రఘురామకృష్ణరాజు ఇప్పుడు కూడా దాదాపు అదే పాత్రలో ఇంకా ఎందుకు తీసుకోలేదు, ఇంకా ఎందుకు తీసుకోలేదు అంటున్నప్పుడు దానికి ఒక సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందని లోకేష్ భావించి ఉండాలి. అందుకే ఆయన ఈ సంక్రాంతి ఈ సందర్భంలో తన పర్యటన సమయంలో కార్యకర్తలు కలుసుకున్నప్పుడు రెడ్ బుక్ తప్పకుండా అమలు చేస్తాము, అందులో ఉన్నటువంటి మేము నమోదు చేసిన తప్పులను మేము ఉపేక్షించే క్షమించే ప్రసక్తి లేదు, కానీ చట్ట ప్రకారం చేస్తాము అనే ఒక మాట మటుకు చెప్పారు. ఈ చట్ట ప్రకారం చేస్తామని చెప్పడానికి కూడా కారణం ఉంది. ఎందుకంటే హైకోర్టులో 2-3 సార్లు వాళ్లకు ముందస్తు బెయిల్ రావటము, లేకపోతే అరెస్టు నుంచి రక్షణ కల్పించటము, కొన్నిసార్లు మందలించటాలు ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి పకడ్బందీగా వెళ్లాల్సిందే అని నాయకత్వం భావిస్తున్నట్టుగా కనిపించింది. ఇంకా చివరిది పదవుల గురించి కూడా చెప్పారు. అంటే మొదటిది తెలుగుదేశం పెద్దన్న పాత్ర, రెండవది రెడ్ బుక్ ప్రకారం తప్పు చేసిన వాళ్ళ మీద లేకపోతే పార్టీ మీద కక్ష తీర్చుకున్న వాళ్ళ మీద చర్య తీసుకోవటం, మూడోది పదవులు, నామినేటెడ్ పదవులు ఇవి ఇంకా పూర్తి కావట్లేదు. అలాగే లోకేష్ పదవి ఏంటి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నట్టే లోకేష్ను కూడా ఉప ముఖ్యమంత్రి చేయాలని బలమైన ఒత్తిడి వస్తుంది. చంద్రబాబు అయితే మటుకు ఇద్దరికి ఇస్తే దాని తూకం తగ్గుతుంది కాబట్టి ఒకరికే ఇవ్వాలనే అభిప్రాయంతో ఉన్నారు. అందుకని పవన్ కళ్యాణ్కి ఇవ్వటమే కాకుండా ఆ గౌరవం అవన్నీ కూడా ఆయన కల్పిస్తున్నారు. సో ఇప్పుడు లోకేష్ ఈ పదవుల విషయంలో కూడా ఎవరు ఎంతకాలం ఒక పదవిలో ఉండాలి, అలాగే 2 పదవులు నిర్వహించవచ్చా లేదా, ఇలాంటి పదవులకు సంబంధించిన అంశాన్ని కూడా మేము పరిశీలిస్తాము అంటూ ముఖ్యంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇవన్నీ లోకేష్ చెప్పడానికి కూడా ప్రాధాన్యత ఉంది. తండ్రి ముఖ్యమంత్రి అక్కడ స్వస్థలంలో ఉండగానే ఆయనతో పాటు వెళ్ళిన లోకేష్ మాట్లాడడం, ఇదే పరిణామం మనం తిరుపతిలో చూసాం. తిరుపతిలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి చెప్పని క్షమాపణలు, ముఖ్యమంత్రి చెయ్యని వ్యాఖ్యానాలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ చేశారు. మీరు అదే సినేరియో నారావారిపల్లిలో చూస్తారు. చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించి చేయని కొన్ని వ్యాఖ్యలు చాలా కీలకమైన వక్కానింపులు, అసర్షన్స్ లోకేష్ చేశారు. అదేంటంటే ఇవన్నీ మేము పరిశీలించి అడుగు వేస్తాము, యువత రావాల్సిన అవసరం చాలా ఉంది పార్టీ నిలబడాలంటే. యువత రావటం అనేది ఒక 2 ఏళ్లలో ఆ ప్రక్రియ జరగాలి, జరిగితేనే మనం భవిష్యత్తును ఎదుర్కోవడానికి కూడా సిద్ధమవుతాం. అంటే లోకేష్ యొక్క పునాది లేకపోతే లోకేష్ వెనక ఉన్న వాళ్ళు ప్రధానంగా యువత, మామూలు యువతే కాదు, పార్టీ నాయకులు, మంత్రులు వీళ్ళందరిలో కూడా యువత, యువ ప్రతినిధిగా, యువ తెలుగుదేశంలో తెలుగు యువత ప్రతినిధిగా లోకేష్ వచ్చారనుకుంటే వాళ్లకు బాధ్యతలు అప్పగించాల్సి ఉంటుంది అన్న మాట కూడా ఆయన చెప్పారు. సో ఒక ముక్కలో చెప్పాలంటే లోకేష్ చాలా లోతైనటువంటి వ్యాఖ్యలు చేశారు అని చెప్పాలి, ఒక విధంగా దిశానిర్దేశం చేశారు అని చెప్పాలి. మూడవది, పవన్ కళ్యాణ్దే అంతా అయిపోతుంది అది ఇది అని మీరు ఎక్కువగా అవనక్కర్లేదు, మనది పెద్ద పార్టీగా ఉంటుంది, మనమే ఎప్పుడు నిర్ణయాత్మకమైనటువంటి స్థానంలో ఉంటాము, ఉండాలి అనే ఒక సందేశం కూడా ఇచ్చారు. ఇంకా దీని మీద మళ్ళీ ప్రతిస్పందనలు ఎలా వస్తాయి, అలాగే ఆయన మాటల్లో కొన్నిటి మీద ప్రత్యర్థులు ఏమంటారు, తెలుగుదేశం నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, కొత్త తరం నుంచి అలాగే పదవులు ఆశావహులు వాళ్ళ నుంచి మటుకు సానుకూల స్పందనే వస్తుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళు కొంతమంది, ఉదాహరణకు జనసేన వాళ్ళు మీడియాలో ఆయన ఇంకా ఆయనే అసలు ప్రభుత్వం అన్న స్థాయిలో మాట్లాడడం కూడా అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం. వీటికి సమాధానం మా నుంచి వచ్చింది అని అంటే ఒక విధంగా లోకేష్ తెలుగుదేశం శ్రేణులను సంతృప్తి పరిచేటటువంటి ఒక పాత్ర, అందుకోసమే ఇవన్నీ చెప్పారని అనిపిస్తుంది. మూడవది, అధికారులు ఇప్పటివరకు మా మీద ఏం చర్యలు తీసుకోలేదు అది ఇది అనుకుంటున్నారేమో, మేము ఎవరిని వదిలిపెట్టలేదు, ఇంకా మీరంతా లిస్టులోనే ఉన్నారు అనే ఒక హెచ్చరిక కూడా ఆయన జారీ చేస్తున్నారు. అలా ముఖ్యమంత్రి అక్కడ ఉండగానే చెప్పడం ద్వారా పార్టీలో తన మాటకు తన పాత్రకు ఉన్నటువంటి స్థానాన్ని కూడా ఆయన చెప్పకనే చెప్పారని మనం అర్థం చేసుకోవచ్చు.